పుష్ప 2 ఇక్కడ విన్నా ఇదే పేరండి, పుష్ప పుష్ప పుష్ప. ఆ సినిమాలో ప్రత్యేకంగా alluarjun గారి ఆహార్యం చాలా మందిని ఆకట్టుకుంది. ప్రత్యేకించి సెకండ్ హాఫ్ లో ఏవైతే చూస్తాము అంటే gangamma తల్లి జాతరలో భాగంగా అమ్మవారి వేషధారణలో alluarjun మనకు కనిపిస్తూ ఉంటారు. ఆ కటౌట్స్, ఆ పోస్టర్స్ ఇప్పటికే చాలా వరకు చూసాం. ఎప్పుడైతే ఫస్ట్ లుక్ రిలీజ్ అయిందో అప్పుడే చాలా మంది ఆశ్చర్యపోయారు ఏమిటా అని. అయితే ప్రత్యేకించి tirupati లో ఉండేటువంటి gangamma అమ్మవారికి సంబంధించినటువంటి వేషధారణ అనేది ఆ, jatara సమయంలో ఇలా మగవాళ్ళందరూ ఇలా వేషధారణ వేసుకుంటారు, అదొక ఆనవాయితీగా వస్తుంది, ఇది ఎన్నో ఏళ్లగా జరుగుతుందని విన్నాము.
అసలు ఎందుకు ఈ విచిత్రమైనటువంటి వేషధారణ?
ఉమ్.
అమ్మవారు ఎలా అయితే వేషధారణ వేసి ఊరంతా కూడా తిరిగి దుష్ట సంహారం చేయడానికి చేశారు.
ఉమ్. ఉమ్. ఆ, ప్రత్యేకించి మగవాళ్ళు వేసుకోవడానికి కారణం ఎలా?
చాలా మంది కారణం అంటే మగవాళ్ళంతా కూడా, అంటే దొర వేషం కూడా అమ్మవారే వేశారు కదా.
ఆ. ఆ, అవును.
అలాగే మగవాళ్ళు ఏదైనా ముక్కుబడి మొక్కుబడి ముక్కి అక్కడ అమ్మవారు అంటే జాతర సమయంలో మేము వచ్చి మగవాళ్ళ వేషం ఆడవాళ్ళు మగ వేసుకొని మేము తిరుగుతాము.
ఉమ్. ఉమ్.
అంటే ఏదైనా ఉంటే శరీరానికి ఉండేటువంటి ఇబ్బందులు పోతాయి, అది గ్రహ ప్రభావాలు అనేటువంటివన్నీ పోతాయి అనేటువంటి దాంతో అక్కడ అమ్మవారికి ముక్కి ఇప్పటికి కూడా జరుగుతుంది ఆ యొక్క సాంప్రదాయం.
ఓ. ఉమ్.